No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన మంచి వాటం కలిగిన నల్లబొట్ల సేతువాని, పసిమిగల నల్లబొట్ల సేతువాని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగున్నర కేజీలు అండి. Full double body, heavy size, breeding quality కోడిగా చెప్తున్నారు. బ్రీడింగ్ బ్రీడింగ్ అయినా బాగుంటుంది. ఒకవేళ మీరు పర్ఫార్మెన్స్ ఉపయోగించుకోవాలని సరే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. పసిమిగల నల్లబొట్ల సేతువ, వయసు వచ్చేసి ఇరవై నెలలు, అంటే సంవత్సరం ఎనిమిది నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా గురజాలండి. పల్నాడు జిల్లా గురజాల నుండి బ్రదర్ సమ్మయ్య గారండి. బ్రదర్ పేరు వచ్చేసి సమ్మయ్య గారు. ఇదే తొలిసారి మన ఛానల్లో అయితే కోడిని పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దూరం అయితే చేయలేరండి. గుంటూరు జిల్లాలో ఏ ప్రాంతానికైనా సరే చుట్టుపక్కల అయితే బ్రదర్ తీసుకొచ్చి ఇస్తారు. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్ నెంబర్ని సంప్రదించండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర వేగా చెప్తున్నారండి. ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. అలాగే కావాలి అనుకున్న వారు టైటిల్ ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. మన WhatsApp group జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి, మన గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.